నమస్తే అండి. ధ్యానంలో తదేకమైనటువంటి ఏకాగ్రతను సాధించడం ఎలా, ధ్యానంలో మన మనస్సును నియంత్రించి నిలుపుకోవడం ఎలా, ఈ అత్యంత ముఖ్యమైనటువంటి విషయం గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ధ్యానం, ధారణ, ఈ రెండు విషయాల గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ధారణ తర్వాత ధ్యానం. అంటే మొదట ధారణ జరుగుతుంది. ధారణ అంటే ఒక వస్తువు పైన ఫోకస్ చేస్తే ఎక్కువసేపు ఫోకస్ చేసే ఎబిలిటీని. ఉదాహరణకు మనం ధ్యానం శ్వాస మీద ధ్యాస పెట్టి చేస్తాం, లేదంటే ఒక మంత్రం తీసుకునో భగవంతుని రూపాన్ని ఊహించుకుని చేస్తాం. ఏదో ఒక ధ్యేయం పైన, ధ్యేయ వస్తువు పైన దృష్టిని, మనస్సును నిలిపి ధ్యానం చేస్తాం. నువ్వు ఉదాహరణకు శ్వాస మీద ధ్యాసను పెట్టావు అంటే శ్వాసను గమనిస్తూ ఉన్నావు. అలా గమనిస్తూ ఎక్కువసేపు తెంపు లేకుండా, ఎక్కడ అబ్జర్వేషన్ అనేది, ఫోకస్ అనేది బ్రేక్ అవ్వకుండా కంటిన్యూగా నువ్వు కొంతసేపు కొనసాగించగలిగితే దాన్ని ధారణాశక్తి అంటారు. ఉదాహరణకి ఒక వస్తువును ఒక డాట్ పెట్టుకుని గోడపైన మీరు దాన్ని ఒక క్షణం కూడా వదలకుండా తదేకంగా చూశారనుకోండి, ఒక 5 నిమిషాల పాటు, ధారణాశక్తి అంటారు. నువ్వు ఎంత ఎక్కువసేపు ఫోకస్ చేయగలిగితే నీ ధారణాశక్తి అంత పెరిగింది అని అర్థం. ఇలాగా మొదట ధారణను సాధన చేయాలి. దానికి మనము మామూలుగా చేసే సాధన ధ్యానంలో అద్భుతమైనటువంటి ఏకాగ్రత కుదరాలంటే త్రాటకం అనే ఒక సాధన ఉంటుంది. అంటే మనం ఒక క్యాండిల్ని పెట్టుకొని చీకటి గదిలోనో ఎక్కడో ఒక క్యాండిల్ని పెట్టుకొని క్యాండిల్ని అంటించి ఆ క్యాండిల్ అయిపోయేంత వరకు, అంటే మరీ ఇంత పొడవు క్యాండిల్ పెట్టుకోకుండా ఒక చిన్న క్యాండిల్ని పెట్టుకుని ఒక 10 నిమిషాలు లేదా 5 నిమిషాలు వెలగలిగే ఒక క్యాండిల్ని పెట్టుకొని దాన్ని అంటించి ప్రపంచం పగిలిపోయినా సరే ఆ యొక్క జ్యోతిని తదేకంగా కళ్ళు ఆర్పకుండా చూడడం. కళ్ళు ఆర్పకుండా చూడడం చాలా ఇబ్బంది అవుతుంది మొదట్లో. కళ్ళల్లో నుంచి బడబడా నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. నీళ్లు కారినా ఏం జరిగినా కూడా అలాగ తదేకంగానే చూడాల. నువ్వు అలా చేసేటప్పుడు విపరీతమైన కన్నీళ్ళు వస్తాయి. అవంతా నీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కన్నీళ్ళ రూపంలో బయటకు వచ్చేస్తుంది. మొదట శుద్ధి జరిగిపోతుంది. త్రాటకం అనేది అత్యంత శక్తివంతమైనటువంటి సాధన. మరి అలా మీరు త్రాటకము ఒక 20 డేస్ మీరు సాధన చేసి తర్వాత ధ్యానానికి కూర్చుంటే మీరు ఎంత గందరగోళమైనటువంటి స్థితిలో ఉన్నా, చివరికి ఒక బస్ స్టాండ్లో కూర్చున్నా కూడా మీరు ధ్యానం చేయగలుగుతారు. కాబట్టి నేను ధ్యానంలో గొప్ప ఏకాగ్రతను పొందాలి అన్నటువంటి కోరిక ఉన్నవాళ్ళు మొదట త్రాటకాన్ని సాధన చేయాలి. క్యాండిల్ బదులు, అంటే జ్యోతి బదులు ఒక డాట్ని తెల్ల గోడపైన నల్లటి డాట్ నుంచి దాన్నే కూడా తదేకంగా చూడడం.
అలా అది కూడా మీరు సాధన చేయొచ్చు. రోజుకు ఒక 5 నిమిషాలు ఉదయము సాయంత్రం 5-5 నిమిషాలు చేస్తే చాలు. మొదట మన మనస్సుకి ఎక్కువసేపు ఫోకస్ చేయగలిగినటువంటి శక్తి వస్తుంది. దీన్ని ధారణాశక్తి అంటారు. ఈ ధారణాశక్తి ఎప్పుడైతే మంచి స్థాయికి వస్తుందో అప్పుడు ధ్యానానికి కూర్చున్నప్పుడు మొదట శ్వాస పైన ధారణ పెడతావు. ఆ శ్వాసను ఎక్కువసేపు గమనిస్తే ఆ శ్వాస యొక్క వేగం పూర్తిగా తగ్గిపోతుంది. ఎంతంటే అసలు శ్వాస ఆడుతుందా లేదా అన్నంత చాలా మైన్యూర్గా సూక్ష్మంగా జరుగుతుంది శ్వాస. అలా శ్వాస వేగం పూర్తిగా తగ్గిపోయినప్పుడు ఆ క్షణం నుంచి నిశ్చల స్థితి ప్రారంభమవుతుంది. అంటే ఆలోచన రహిత స్థితి ప్రారంభమవుతుంది. అప్పటికి ఆలోచనలన్నీ కూడా క్యూర్ అయిపోయి ఉంటాయి. అలాగా ధారణ సంపూర్ణమైనప్పుడు ధ్యాన స్థితిలోకి మనం వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా మనము ఏకాగ్రతను ధ్యానంలో మనసును నిలుపుకోవాలంటే మన మనసుకు చిన్నప్పటి నుంచి కూడా సెకండుకు కొన్ని వేల కిలోమీటర్ల స్పీడ్తో అటు ఇటు తిరగడం అలవాటు. ఒక పసిబిడ్డను, అప్పుడే పుట్టినటువంటి పసిబిడ్డను కాళ్ళు చేతులు కదిలించకుండా వాడిని బిగగట్టేసి పెట్టేస్తే ఎంత ఇబ్బందికి లోనవుతాడో మన మనస్సు కూడా ఒకే దాని మీద దృష్టి నిలపమన్నప్పుడు అది తట్టుకోలేదు. ఎందుకంటే అటువంటి స్థితి దానికి అలవాటు లేదు, దాని యొక్క గుణమే అది కాదు. ఒకే చోట ఉండడం అనేది మన మనస్సుకు ఉండే గుణము కాదు, అది తన యొక్క స్వాభావికత కాదు. అన్ని వైపులకు తిరగడమే, ఒక్క క్షణం కూడా ఖాళీ లేకుండా దానికి ఇష్టమైన వైపుకు మనసు వెళ్ళిపోవడమే దానికి ఎన్ని సంవత్సరాల వరకు మనం అభ్యాసం చేశాం. ఎప్పుడే కూడా మన మనసును కొన్ని నిమిషాల పాటు నిలిపి ఉంచే సాధన మనం చెయ్యలేదు. ఇప్పుడు మనము మన మనస్సును ఒకే విషయం పైన ధ్యానంలో శ్వాస మీదనో మంత్రం పైననో ఏకాగ్రతగా నిలబడగలిగే విధంగా చెయ్యాలనుకుంటే దానికి ప్రయర్ ట్రైనింగ్ అనేది ఖచ్చితంగా అవసరం. ఖచ్చితంగా అలా స్టాటిక్గా నిశ్చలంగా నువ్వు మనసును చేయాలంటే ధ్యానం కంటే ముందు త్రాటకం సాధన చేయాల్సి ఉంటుంది. ఇలా ఒక 10 లేదా 20 రోజుల వరకు త్రాటకం సాధన చేస్తే అప్పుడు ధ్యానం అద్భుతంగా కుదురుతుంది. లేదా రెండూ ఒకేసారి కూడా చేయొచ్చు. ఉదయం అంతా త్రాటకం సాధన చేసి, లేదా ఒక 10 నిమిషాలు త్రాటకం సాధన చేసి తర్వాత ధ్యానానికి కూర్చోవచ్చు. ఈ విధంగా మీరు ఏదైనా సరే మనము సాధన చేసి మాత్రమే ధ్యానంలో గొప్ప స్థితిని సాధించగలుగుతాం. ఈ విధంగా మీరు ఇది ప్రాక్టికల్ మెథడ్ అండి, వర్కౌట్ అయ్యే మెథడ్. మామూలుగా ఆలోచనలను గమనిస్తూ ఉండండి, ఆలోచనలు చూస్తూ ఉండండి. మీరు ఇలాగా ధ్యానం అయిపోయేంత వరకు కూడా ఆలోచనలు చూస్తూనే ఉంటారు. అవన్నీ కూడా వర్కౌట్ అవ్వవు. ఏది వర్కౌట్ అవుతుందంటే మనకు పతంజలి మహర్షి మునులు, ఋషులు మన యొక్క సంప్రదాయానికి అనుగుణంగా ఆధ్యాత్మిక శాస్త్రం ఆధారంగా ఏదైతే చెప్పబడి ఉన్నారో వాళ్ళు దానిపైన ఎంతో రీసెర్చ్ చేసి, స్టడీ చేసి, ప్రాక్టికల్గా వచ్చే ప్రాబ్లమ్స్ అనాలసిస్ చేసి మనకు అద్భుతమైనటువంటి సొల్యూషన్స్ ఇచ్చారు. కాబట్టి యోగశాస్త్రం ప్రకారం మొదట త్రాటకాన్ని ఆచరించి తర్వాత ధ్యానానికి కూర్చుంటే మన మనస్సు వశంలోకి వస్తుంది, ఏకాగ్రత, ధ్యానంలో ఏకాగ్రత సాధ్యమవుతుంది.